అందరికీ నమస్కారం అండి. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఓం శ్రీ మాత్రే నమః అని చిన్న కామెంట్ అయితే పెట్టండి. ఈ నెల ఆగస్టు పదిహేనవ తేదీన నాలుగవ శ్రావణ శుక్రవారం వచ్చింది కదండి. ఈ లక్ష్మీదేవికి పూజించిన వారికి అష్టైశ్వర్యాలు సకల సౌభాగ్యాలు కలుగుతాయని నమ్మకం. కాబట్టి ఈ నాలుగవ శ్రావణ శుక్రవారం నాడు లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఎలాంటి అఖండ ఐశ్వర్యం కలిసి వస్తుంది అనే విషయాలను కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆగస్టు పదిహేనవ తేదీన నాలుగో శ్రావణ శుక్రవారం నాడు భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజిస్తే మనం ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. కాబట్టి లక్ష్మీదేవిని పూజించే ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో దీపాలు అన్నది వెలిగించుకోవాలండి. అయితే శుక్రవారం నాడు ఇంటిని శుభ్రం నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పును వేసి ఇంటిని శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకోండి. తద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఇక మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో నిండుగా అలంకరించుకోండి. ఈ శ్రవణ శుక్రవారంలో గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడి డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా లక్ష్మీదేవి చిత్రపటాన్ని నగలతో అలంకరించుకోండి. లక్ష్మీదేవిని నగలతో అలంకరిస్తే బంగారం కొని కనకయోగం కలిసి వస్తుంది. ఈ విధంగా లక్ష్మీదేవిని అందంగా అలంకరించుకుని అమ్మవారి ముందు లక్ష్మి మనం రెండు దీపాలు అయితే వెలిగించండి. మట్టి కుందుల్లో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. లేదా ఇత్తడి కుందుల్లో దీపారాధన చేసుకోండి. దీపం వెలుగులో లక్ష్మీదేవి నివసిస్తుంది అంటారు. కాబట్టి దీపానికి పసుపు బొట్టు, పసుపు కుంకుమ అన్నది బొట్లు పెట్టి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి దీపానికి పుష్పాలు సమర్పించుకొని నమస్కారం చేసుకోండి. శ్రావణ శుక్రవారం పూజలో ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే విపరీతమైన ధనయోగం కలిసి వస్తుంది. మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభం అవుతుంది. అలాగే రెండు ఒత్తులతో దీపారాధన చేస్తే భార్యాభర్తల మధ్య కలహాలు తొలగిపోయి అన్యోన్యత అన్నది పెరుగుతుంది. అలాగే మూడు ఒత్తులతో దీపారాధన చేస్తే త్రిమూర్తులు ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. శ్రావణ శుక్రవారం పూజలో లక్ష్మీదేవికి తాంబూలం సమర్పిస్తే చాలా మంచిదండి. అమ్మవారికి తాంబూలం సమర్పించేవారు ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం కలిసి వస్తుంది. మీ భర్త కాబట్టి రెండు తమలపాకుల పైన మీరు అరటి రెండు అరటి పండ్లు, వక్కలు, పూలు, అలాగే ఒక జాకెట్ ముక్కను పెట్టి అమ్మవారికి తాంబూలం సమర్పించండి. ఇక లక్ష్మీదేవి ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తుంది. మీ కుటుంబంలో ఎల్లవేళలా రక్షిస్తుంది. అయితే శుక్రవారం పూజలో పాలతో చేసిన నైవేద్యాన్ని అమ్మవారికి నివేదించాలి. కాబట్టి శ్రావణ శుక్రవారం ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో అమ్మవారికి నైవేద్యం తయారు చేయండి. శ్రావణ శుక్రవారం ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక మీ కుటుంబానికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ కనకధార సూత్రాన్ని కానీ శ్రీ సూక్తాన్ని కానీ చదవండి. శ్రావణ శుక్రవారం ఈ సూత్రాలను చదివితే విశేషమైన పుణ్యఫలితం లభించి సకల సౌభాగ్యాలు మీ కుటుంబానికి చేరుతాయి. అయితే ఈ సూత్రాలు చదవలేని వారు ఓం మహాలక్ష్మీదేవాయ నమః అనే మంత్రాన్నైనా సరే మనం చదువుతూ లక్ష్మీదేవిని పూజించండి. ఇక చివరిగా లక్ష్మీదేవికి మంగళహారతి సమర్పించి ఒక కొబ్బరికాయని పగలగొట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేసి పూజ గదిలో ఉన్న అక్షింతలు తలపై వేసుకొని మీ పూజను ముగించుకోండి. లక్ష్మీదేవికి కొబ్బరికాయలు నివేదిస్తే కుటుంబ సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. ఇక ఈ శ్రావణ శుక్రవారం ఏది చేసినా చేయకపోయినా తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి. ఎందుకంటే తులసి కోట సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా, అలాగే తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి ఎంతో విశిష్టమైన శుక్రవారం నాడు ఎవరైతే తులసి కోటలో ధూపం ధూపం దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణ చేస్తారో అలాంటి వారి కోటి జన్మల పుణ్యఫలితం లభించి జాతకంలో అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుందండి. మీ కుటుంబానికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. మీ ఇంటికి మంచి జరుగుతుంది. ప్రతి శ్రావణ లక్ష్మీదేవి భూమిపై తిరుగుతూ ఉంటుందంటారు శ్రావణ మాసంలో. అందుకే మనం శ్రావణ మాసం లక్ష్మీదేవిని పూజించి మీ గుమ్మంలో అడుగు పెట్టాలంటే మీ ఇంటి గుమ్మానికి పసుపు గంధంతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. లక్ష్మీదేవి ఆకర్షిస్తుంది కాబట్టి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక విపరీతమైన సంపదలు కలగాలన్నా, అప్పుల బాధలు వెంటనే తొలగిపోవాలన్నా జాతకంలో కుజదోషాలు ఇలాంటివి ఉంటాయి కదండి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ శ్రావణ శుక్రవారం నాడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీ అపన్నాయ స్వాహ ఇరవై ఏడు సార్లు చదవండి. మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఈ శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆడవారు స్నానం చేసి మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు అయితే వెలిగించండి. ప్రతి శ్రావణ శుక్రవారం నాడు సాయంత్రం సమయంలో ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంటికి మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఇక మీ వెంటనే బాధలు ఎలాంటివి కష్టాలు ఉన్నా కూడా తొలగిపోయి ఇక మీ కుటుంబం అంతా కూడా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ఎంతో సంతోషమైన ఈ శ్రావణ శుక్రవారం నాడు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి గాజులు సమర్పించండి. ఎందుకంటే ఈ శ్రావణ శుక్రవారంలో శ్రావణ శుక్రవారం నాడు ఏదైనా అమ్మవారికి మనం గాజులు కానీ అమ్మవారికి చీర కానీ ఏదైనా సరే సమర్పిస్తే మీ కుటుంబానికి మొదలు అంతా కూడా మంచి జరుగుతుంది. మీ ఇంటికి ఎల్లవేళ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది, రక్షిస్తుంది. అదేవిధంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన దద్దోజనాన్ని తయారు చేసి అమ్మవారికి నివేదించి గుడిలో ఉన్న భక్తులకు ప్రసాదంగా పంచిపెట్టండి. అమ్మవారిని ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. అలాగే ఈ రోజున గోవును పూజిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం తప్పకుండా సులభంగా కలుగుతుంది. గోమాతకు ఆహారం తినిపించి గోవుకు ప్రదక్షిణ చేస్తే ముక్కోటి దేవతలు ఎంతో సంతోషిస్తారని ఇక విపరీతమైన ఐశ్వర్య యోగం కలుగుతుంది. ప్రతి శ్రావణ శుక్రవారం ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. ఈరోజు ఎన్నో శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. అదేవిధంగా శ్రావణ శుక్రవారం చేసే దానాలకు రెట్టింపు పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. కాబట్టి ఈ శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా పేదలకు దానం చేయండి. అన్నదానం, వస్త్రదానం ఇలా ఏ విధంగా అయినా సరే మీకు చేతనైనంతలో దానం చేస్తే అమ్మవారి కరుణా కటాక్షాలు కలుగుతాయండి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించి అమ్మవారి ఆశీర్వాదం సులభంగా పొందండి. మీకు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం శ్రీ మాత్రే అని కామెంట్ చేయండి. Thank you for watching.